Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీ డిప్యూటీ సీఎం కింద ప్రత్యేకించి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి pawan kalyan గారు అయితే ఉన్నారు. ఆయన డిప్యూటీ సీఎం పదవి ఎక్కిన కాడి నుంచి కీలకంగా చూసుకుంటే ఎన్నో మార్పులు చేర్పులు కానీ ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా ఆయన వ్యవహార శైలి అయితే ఉంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే అదే డిప్యూటీ సీఎం పదవిని ప్రత్యేకించి కూడా నారా లోకేష్కి కట్టబెట్టాలని చెప్పి ప్రత్యేకించి కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో ఏబిఎన్ న్యూస్ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. అప్పటి నుంచి కూడా టీడీపీలో ఉన్న కార్యకర్తలే కానీ అభిమానులే కానీ టీడీపీకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా డిప్యూటీ సీఎం పదవి అనేది ప్రత్యేకించి కూడా nara lokesh కూడా కట్టబెట్టాలని చెప్పి వీళ్ళు ఒక పక్కన సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. యాక్చువల్లీ అప్పటి వరకు కూడా ఎవరికీ థాట్ లేదు. కానీ ఈరోజు డిప్యూటీ సీఎం పదవికి ఎంత వాల్యూ వచ్చిందనంటే ఆ పదవిలో pawan kalyan కూర్చోబట్టి ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఒకవేళ డిప్యూటీ సీఎం పదవి అనేది లోకేష్కి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా టీడీపీ కేడర్ అంతా కూడా హ్యాపీ. ఎందుకనంటే తమ అభిమాన నాయకుడు కాబట్టి తనకు ఒక మంచి పదవి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ హ్యాపీ. కానీ అదే డిప్యూటీ సీఎం పదవి ఇప్పుడు నారా లోకేష్కి ఇవ్వడం వల్ల janasena కార్యకర్తలు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఖచ్చితంగా కొంతవరకు కూడా వ్యతిరేకత ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే pawan kalyan గారు కూటమిలో మెయిన్, కానీ ఇక్కడ సీఎం పదవిలో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి తర్వాత కూటమిలో అంత కీలకమైన నేత ఎవరైనా ఉన్నారు అని అంటే, అంతకు మించి కూడా కీలకంగా ఎవరైనా ఉన్నారు అని అంటే pawan kalyan గారు. ఎందుకు అనంటే ఈరోజు పొత్తు కలిసింది, పొత్తు కలవడం వల్ల కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి కూడా 164 స్థానాలు వన్ సైడ్గా గెలిచిందనంటే మొదటి కారణం pawan kalyan. అందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి డిప్యూటీ సీఎం పదవి అనేది ఆయనతో పాటు nara lokesh గారికి ఇచ్చినట్లయితే ఇప్పుడు వరకు ఉన్న వాల్యూ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు చాలా మట్టుగా కీలకంగా చూసుకుంటే nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా pawan kalyan గారికి సీఎం పదవి ఇవ్వాలని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎప్పటి నుంచేనంటే nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుండి అయితే గత వారం రోజుల నుంచి ప్రచారం జరుగుతుందో అప్పటి నుంచి కూడా ఇటు janasena కార్యకర్తలే కానీ మెయిన్గా బీజేపీ సపోర్టర్సే కానీ అయితే nara lokesh గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వండి, pawan kalyan గారిని తీసుకొచ్చి సీఎం హోదాలో కూర్చోబెట్టండి, మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు సలహాదారుని కింద కానీ లేదంటే కేంద్ర క్యాబినెట్లోకి ఆయన కేంద్ర మంత్రిగా వెళ్ళండి అని చెప్పి ఒక కొత్త ఆలోచన అయితే బయటకు వస్తుంది. మరి ఇవన్నీ జరిగే పనులా అంటే 100కి 100% జరగని పనులు ఇవన్నీ. కానీ ఏంటంటే ఎవరైతే ఒక వ్యక్తిని అభిమానిస్తారో, తమ అభిమాన నాయకుడు పలానా పొజిషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటారో వాళ్ళ తరపు నుంచి వచ్చే సలహాలు తప్పితే ఇవి 100కి 100% జరుగుతాయని మనం చెప్పుకోలేం. nara lokesh గారికి ప్రస్తుతానికి చూసుకుంటే రెండు శాఖల్లో చాలా కీలకంగా ఉన్నారు. ఒకటి రాష్ట్ర IT శాఖ మంత్రి, రెండు విద్యాశాఖ మంత్రి కింద ఆయన అయితే ఉన్నారు. గతంలో 2014 నుంచి 2019 వరకు కూడా ఆయన మంత్రి కింద అయితే ఉన్నారు. ఎలాగనంటే మెయిన్గా 2014లో ఆయన మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసినా కానీ ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత నామినేటెడ్ సీట్లలో ఆయన ఎమ్మెల్సీగా తీసుకుని ఎమ్మెల్సీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. ఆ తీసుకునేటప్పుడు అప్పుడు ఆయన IT శాఖ ప్లస్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన వ్యవహరించడం జరిగింది. అలా వ్యవహరించినప్పుడు గత 5 ఏళ్లు కూడా ఆయనకి మంత్రివర్గంగా కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈరోజు మొట్టమొదటిసారిగా pawan kalyan గారు ఒక కీలకమైన పదవుల్లోకి ఎక్కారు. ఆయన పదవుల్లోకి ఎక్కిన తర్వాత ఆ పదవులకి మరింత పేరు వచ్చే విధంగా ఆయన పనితనమే కానీ ఆయన విధి విధానాలే కానీ అలా ఉన్నాయి. మరి ఇప్పుడు చాలా మంది కూడా చెప్పేది ఏంటంటే nara lokesh గారు రాజకీయంగా ఎదగలేకపోతున్నారు, pawan kalyan అనుకున్నంత క్రెడిబిలిటీ రావట్లేదు, అందుకే డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ఇంకొంచెం పవర్స్ ఎదుగుతాయని చెప్పి చాలా మంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ నాకు తెలిసినంత వరకు కూడా చూస్తే గతంతో పోలితే nara lokesh లో చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. ఒకటి రెండు అని కాదు. గతంలో ఆయన విధి విధానాలు కానీ, ఆయన మాట తీరే కానీ, ఆయన వ్యవహార శైలే కానీ ఎక్కడ చూసినా సరే మీడియాలో ట్రోల్స్కు దొరికేవారు. కానీ ఆయన యువగళం మీటింగ్ నుంచి కూడా ఆయనలో చాలా చేంజెస్ అయితే వచ్చినాయి. చాలా నేర్చుకున్నారు. రాజకీయాల్లో ఎలా ఎదిగి ఒదిగి ఉండాలి అనే దాని మీద ఆయనకి చాలా క్లియర్ కట్ ఒక క్లారిఫికేషన్ అయితే ఉంది. కానీ చాలా మంది ఏమి అభిప్రాయం పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి తర్వాత టీడీపీని ఖచ్చితంగా లీడింగ్లోకి తీసుకోవాలంటే, పార్టీ కంట్రోల్ చేయాలంటే nara lokesh గారికి అంత సత్తా లేదు అనేటట్టు చాలా మంది కూడా భ్రమపడుతున్నారు. అది చాలా వరకు కూడా తప్పు. నాకు తెలిసినంత వరకు కూడా కీలకంగా చూసుకుంటే nara lokesh గారు జగన్మోహన్ రెడ్డి కంటే 100 రెట్లు బెటర్. మీడియా ముఖంగా మాట్లాడడానికే కానీ, ఒక సబ్జెక్ట్ఫుల్గా ఒక సబ్జెక్ట్ని ఎక్స్ప్లెనేషన్ చేయడమే కానీ, ఇలా కీలకమైన విషయాల మీద మాట్లాడడానికి nara lokesh 100కు 100% బెటర్. ఈవెన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే ప్రతి దానికి కూడా గత 5 ఏళ్ళు ఆయన ట్రోల్ చేశారు. ఒక సీఎం హోదాలో ఉండి కూడా ఆయన ట్రోల్ చేశారు, ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. కానీ nara lokesh గారిని గతంలో ట్రోల్ చేశారు, గతంలో అనకూడదు కానీ ఆయన్ని పప్పు అని చెప్పి చాలామంది కూడా సంబోధించేవారు. కానీ ఇప్పుడు ఆయన చాలా మార్చుకున్నారు, చాలా ఎదిగి ఒదిగి నేర్చుకొని ఆయన మాట తీరే కానీ ఆయన వ్యవహార శైలి అయితే మార్చుకున్నారు. కానీ ఈరోజు కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఆయనకి ఏదో పదవి ఇస్తే pawan kalyan గారితో ఈక్వల్ అవుతారు అనేటట్టు కొన్ని అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవి అభిప్రాయాలాగే ఉంచితే మంచిది. ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ సీఎం పదవి అనేది ప్రత్యేకించి కూడా pawan kalyan గారికి, ఒకవేళ nara lokesh గారికి డిప్యూటీ సీఎం ఇచ్చే ఫలం అయితే pawan kalyan గారిని సీఎం హోదాలో కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారు మెయిన్గా సీఎంకి సలహాదారుని కింద, రాష్ట్ర మంత్రులందరికీ కూడా సలహాదారుని కింద ఉంచితే మంచిది. ఎందుకనంటే ఆల్రెడీ 14 ఏళ్ల పాటు ప్రత్యేకించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన చూడని పదవంటూ లేదు. మరి అలాంటి వ్యక్తికి ఇది పెద్ద లెక్కేమీ కాదు. లేదు అని అంటే ఆయన కేంద్ర మంత్రికి వెళ్ళినా పర్వాలేదు. కేంద్ర మంత్రికి వెళ్ళినట్లయితే ఇంకా రాష్ట్రానికి ఎక్కువ నిధులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కేంద్రంలో ఏ నిర్ణయం తీసుకున్నా కానీ చాలా ఇమీడియట్గా మన రాష్ట్ర ప్రభుత్వానికి మంచి చేకూర్చే విధంగా, మన సలహా ఉండే విధంగా ప్రతి ఒక్కదానికి కూడా చాలా ఇంపార్టెన్స్ దొరికే అవకాశం అయితే కనబడుతుంది. ఏదేమైనా కానీ మరి ఇక్కడ డిప్యూటీ సీఎం కింద Nara Lokeshకి అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా pawan kalyan గారికి సీఎం ఇవ్వాలని చెప్పి చాలా మంది అయితే కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా pawan kalyan ఆ స్థాయి లీడర్ అనిపించుకోవడానికి ఆయన 8 నెలల్లోనే ఎన్నో విషయాల్లో ఆయన వన్ సైడ్గా నిరూపించుకోవడం జరిగింది. ఇటు nara lokesh గారు కూడా ఆయన శాఖలకు సంబంధించి కొత్త కొత్త వినూత్నమైన కార్యక్రమాలు ప్రతి ఒక్క దాని మీద ఈరోజు 4 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంటే కారణం nara lokesh గారు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులతో ప్రత్యేకించి కూడా పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడడం వల్ల ఆంధ్రాకి రావడం అయితే జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? గత వారం రోజుల నుంచి కూడా డిప్యూటీ సీఎం కింద nara lokesh అవకాశం ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇటువైపు janasena నేతలే కానీ, మెయిన్గా janasena కార్యకర్తలు అభిమానులే కానీ, బీజేపీ వాళ్ళే కానీ వీళ్ళందరూ కూడా సీఎం కింద pawan kalyan కూర్చోబెట్టండి అని చెప్పి వీళ్ళ ఒక అంశాన్ని అయితే తెర మీదకి తీసుకొస్తున్నారు. మరి ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి.